తర్వాత వచనాల్లో మనం గమనిస్తాం. పరిశుద్ధ స్థలం, మందిరం, ప్రత్యక్షపు గుడారం, ఈ పదజాలాలు దానికి వాడబడ్డాయి. మెట్టుకు పాళెం ఉంది, పాళెములో మందిరం ఉంది. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. పాళెం ఉంది, పాళెములో మందిరం ఉంది. ఇప్పుడు నిర్గమకాండం 33వ అధ్యాయానికి వెళదామా? 33వ అధ్యాయం 7వ వచనం చదువుకుందాం. 7వ వచనం.
అంతట మోషే గుడారమును పాలెము వెలుపల
గుడారమును తీసి పాళెము వెలుపలికి వెళ్ళి పాళెమునకు దూరముగా దాన్ని వేసి అనేవాడు.
దాన్ని
అక్కడ మధ్యలో అన్నాడు, ఇక్కడేమన్నాడు? దూరంగా. మెట్టుకు ప్రజల దగ్గర మందిరం ఉంది, ప్రజల దగ్గర ఆ ప్రత్యక్ష గుడారం ఉన్నట్లుగా జ్ఞాపకం చేయబడింది. మందిరం అని మనం గుర్తుపెట్టుకుందాం. చదువుదాం ఇప్పుడు. వేసి దానికి ప్రత్యక్షపు గుడారము అని పేరు పెట్టారు.
యెహోవాను వెదకి
ఆ మాట మనసులో పడనివ్వండి. యెహోవాను వెదకిన ప్రతి వాడును పాళెమునకు వెలుపల ఉన్న ప్రత్యక్షపు గుడారమునకు వెళ్ళుచూ వచ్చాను.
పాలెమునకు వెలుపలను వెలుచు
అలాగైతే పాళెములో ఉన్న వారందరూ ఎక్కడికి రావడానికి అవకాశం ఉంది? ఇప్పుడు ప్రత్యక్షపు గుడారానికి వచ్చారు అన్నాడు. విన్నారా? పాళెములో ఉన్నవారు ప్రత్యక్షపు గుడారానికి రావాలి. పాళెం ప్రత్యక్షపు గుడారం, పాళెం మందిరం, పాళెం గుడారం. పాళెము ప్రజలు ఉంటారు, ఆ గుడారం లేక మందిరం దేవుని ప్రజలు కూడుకునే స్థలం. ఇక్కడ ఒక మాట గమనిద్దాం. ఎవరు వస్తున్నారు అక్కడికి? చదువుదామా? యెహోవాను వెదకిన ప్రతి వాడు పాళెములో నుండి గుడారం దగ్గరికి వచ్చేది ఎవరు అంటే యెహోవాను వెదకే ప్రతి వాడు అని మాట చెప్పాడు. ఈ ఉదయకాలం లేక పగటి వేళ యెహోవాను వెదకే ప్రతి వాడు రాగలిగిన స్థలం దేవుని మందిరం. యెహోవాను వెదకే ప్రతి వాడు, యెహోవా కావాలనుకునేవాడు, యెహోవాను వెదికేవాడు, యెహోవా కొరకు ఆశపడేవాడు, యెహోవాను కోరుకునేవాడు పాళెములో నుండి రాగలిగిన స్థలం ఏది? మందిరం అన్నాడు. మరలా మాట చదువుతున్నాను. ఆ గుడారం ప్రత్యక్ష గుడారం అని దానికి పేరు పెట్టాడు. యెహోవాను వెదకే ప్రతివాడు పాళెము వెలుపలనున్న ప్రత్యక్ష గుడారమునకు వెళ్ళుచూ వచ్చెను అన్నాడు. అలాగైతే యెహోవా దగ్గరికి వస్తే, యెహోవాను వెదకేవారు మందిరానికి వస్తారు. ఎందుకు? యెహోవా ఎవరు? యెహోవా ఎవరు? చదువుదామా? 118వ కీర్తన. కొంచెం అక్కడ జ్ఞాపకం చేసుకుని ప్రత్యక్షపు గుడారం దగ్గరికి వస్తే ఏముందో ఒక 3 మాటలు చెప్పి ప్రార్థన చేస్తాను, అంతే. లేక మందిరం దగ్గరికి వస్తే ఏముంటుందో జ్ఞాపకం చేస్తాను. యెహోవా ఎవరో ముందుగా ఆలోచన చేద్దాం. 118వ కీర్తన కీర్తన గ్రంథం 28 అనుకుంటా చదువుదామా? 118:28.
నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అన్నాడు.
కృతజ్ఞతాస్తుతులు.
27 కూడా చదువుదామా?
యెహోవాయే దేవుడు,
యెహోవాయే దేవుడు అన్నాడు. వినారా? మా యెహోవా అనే మాట వాడాడే. యెహోవా యొద్దకు లేక యెహోవాను వెదికే వారు అందరూ ఎక్కడికి వస్తున్నారు? గుడారం దగ్గరికి వస్తున్నారు, మందిరానికి వస్తున్నారు. యెహోవాను వెదికేవారు యెహోవా ఎవరు? యెహోవాయే దేవుడు అన్నాడు. అర్థమైందా? ప్రపంచానికి అర్థం కావలసిన మాట ఇది, లోకానికి తెలియవలసిన మాట. యెహోవాయే దేవుడు అనే మాట జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోవాయే దేవుడు అనే మాట. రండి, ఈ దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రకారంగా ఆది అందు దేవుడు భూమి ఆకాశములను, అలాగైతే ఈ దేవుడు సృష్టికర్త, ఆకాశమును భూమిని అందులో ఉన్న సమస్తమును సృజించిన వాడు, సృష్టికర్త అయిన దేవుడు ఆయన, సృష్టికర్త అయిన దేవుడు ఆయన. అమ్మాయ్యా, ఈ పగటి వేళ ఈ మందిరం ఓపెనింగ్ కార్యక్రమానికి చేరవచ్చిన వారు గమనించండి. పాళెములో ఉన్నవారు యెహోవాను వెతకడానికి మనస్సు ఎవరుకున్నా ఎక్కడికి వస్తున్నారు? గుడారం దగ్గరికి వస్తున్నారు. ఆ యెహోవా ఎవరు అంటే ఆయన దేవుడు. ఎవరా దేవుడు? సృష్టించిన దేవుడు ఆయన, సృష్టిని చేసిన దేవుడు ఆయన. నీ ఎదుట, నీ కళ్ళ ముందు, మన కనుల ముందు కనబడే ఈ యావత్ సృష్టి ఆయన ద్వారా కలిగింది, ఆయన ద్వారా కలిగింది. 100వ కీర్తన 3వ చరణం చదువుదామా? Psalm 100, 100వ కీర్తన 3వ చరణం, 3వ చరణం. యెహోవాయే దేవుడు అని తెలుసుకోండి. అమ్మా అయ్యా వినండి, అసలు ఎంత స్పష్టంగా చెప్పింది బైబిల్. ఎవరు దేవుడో తెలుసుకోండి. No, who is God? దేవుడు ఎవరో తెలుసుకోండి. యెహోవాయే దేవుడని తెలుసుకోండి. ఆ తర్వాత ఏమన్నాడు?
ఆయనే
ఆయనే మనలను, విన్నారా?
పుట్టించెను.
సృష్టించిన వాడు దేవుడు, పుట్టించిన వాడు ఈయన దేవుడు. నిన్ను పుట్టించిన వాడు. ఇంకా చాలా ఉన్నాయి, సమయాన్ని బట్టి ఆగిపోతాను. ఆయన సృష్టిని చేసిన వాడు, ఆయన పుట్టించిన వాడు, ఆ దేవుడు యెహోవా. ఆయన వెదకే వారు ఎవరైనా ఎక్కడికి రావడానికి అవకాశం ఉంది? మందిరానికి రండి, రండి. అందుకే అన్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన వారలారా నా యొద్దకు రండి, సమస్తమైన అన్యజనులకి ఇది ప్రార్థనా మందిరం, రండి అంటున్నాడు. నా యొద్దకు రండి అని జ్ఞాపకం చేస్తున్నాడు. సో ఇది దేవుని మందిరం, జీవము గల దేవుని సంఘం కూడుకునే దేవుని మందిరం ఇది. ఈ దేవుని మందిరము ఎవరైతే దేవుణ్ణి వెతకడానికి ఇష్టపడతారో, సృష్టికర్తని ఆయన గుర్తించి ఆయన వెతుకుతారో, నన్ను పుట్టించిన వాడు అని ఆయన వెతుకుతారో, నన్ను పోషిస్తున్నవాడు, నాకు క్షేమం ఇచ్చేవాడు ఆయనను ఎవరు గుర్తిస్తారో వారందరూ రాగలిగిన స్థలం ఏది? దేవుని మందిరం. ఎంతమందికి ఇది? ఇప్పుడు చెప్పేదా, సమస్తమైన వారికి ఇది మందిరం. కులాల వ్యత్యాసాలు లోకంలో ఉన్నాయి కానీ మందిరానికి ఏమి లేవు, కులాల వ్యత్యాసాలు లేవు. రకరకాల అభిప్రాయ భేదాలు లోకంలో ఉన్నాయి కానీ మందిరానికి అభిప్రాయ భేదాలు లేవు. ఎవరైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. ఇది మందిరం దేవుని మందిరం. సో దేవుణ్ణి వెదికే వారు ఎవరైనా పాళెంలో నుండి ఎక్కడికి వస్తున్నారు? మందిరానికి. ఈ రాత్రి పగటి వేళ దేవుని మీద నీకు మనసు ఉంటే కమాన్ టు గాడ్, దేవుని యొద్దకు రండి, దేవుని మందిరానికి రండి, దేవుని యొద్దకు రండి. ఆగుదాం. దేవుని మందిరానికి వస్తే ఫలితాలు ఏంటి? లేక పాళెంలో ఉన్న గుడారం దగ్గరికి వస్తున్నప్పుడు ఆ గుడారం దగ్గర ఏముంది? ఒక మూడు విషయాలు 33వ అధ్యాయం దగ్గర జ్ఞాపకం చేస్తాను, మర్చిపోకండి. దేవుడు అంటే ఎవరు అని భ్రమించకండి. విచిత్రం ఏంటంటే ఈరోజు మనుషులే మనుషులకి ఏమవుతున్నారు? దేవుళ్ళు అవుతున్నారు. అర్థమైందా? మనుషులే మనుషులకు దేవుళ్ళు అవుతున్నారు. నేను ఒక చిన్న మాట చెప్పనా? ఏమనుకున్నా అంటే, చాలాసార్లు మనం పొరపాటు పడుతుంది ఏంటంటే, అమ్మా నాన్న దేవుళ్ళు అనుకుంటున్నాం, పూజించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అమ్మా నాన్న దేవుళ్ళు కాదు, దేవుడు స్థానం వారిది కాదు, గుర్తించండి. వారిని తల్లిదండ్రులుగా ఏం చేయండి? గౌరవించండి. వారి అవసరాలు చూడండి. విచిత్రం ఏంటంటే ఉన్నప్పుడు అంత కూడు పెడతారు కానీ చచ్చినప్పుడు మాత్రం ఊరోళ్ళందరూ కూడు పెడతారు. అర్థమైందా? ఇంకో పని చేస్తారు, చచ్చిపోయిన తర్వాత ఫోటో పెట్టి దండేసి సాంబ్రాణి కడ్డీలు ఇచ్చి దండం పెడతారు. అది అక్కర్లేదు. తల్లిదండ్రులు పూజార్హులు కాదు, వారు గౌరవించదగిన వారు. అందుకే రాజైన నెబుకద్నెజరు ఒక మాట చెప్తాడు, చదువుదామా? ఆ మాట చదివి ఇక్కడికి వస్తాను. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం, దానియేలు గ్రంథం 3వ అధ్యాయం. ఒక అన్య రాజు ఇచ్చిన స్టేట్మెంట్ అక్కడ దేవుని గురించి మనం చాలా స్పష్టంగా గమనిస్తాం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 28వ వచనం, 28వ వచనం.
నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగో
నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగో అను వీరి దేవుడు పూజార్హుడు.
వీరి దేవుడు పూజార్హుడు.
అక్కడ మీరు గమనించండి, దేవుడు పూజార్హుడు, మనుషులు పూజార్హులు కాదు. అధికారులు గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఇప్పుడు భూలోకంలో పుట్టి పెరిగి కొంతకాలం జీవించి వాళ్ళు మనుషులుగా పూజింపబడి వాళ్ళు చచ్చిపోయారు. అయినా వాళ్ళు ఏం చేస్తున్నారు? పూజ చేస్తున్నారు. లోకం మీద జరుగుతుంది. అర్థమైందా? కానీ వినండి, దేవుడు మాత్రమే పూజార్హుడు.
ఆయన యెహోవా, ఆయన సృష్టిని చేసిన వాడు. లోకములో పుట్టిన ఏ మానవుడైనా దేవుని వలన లోకములో పుట్టాడు తప్ప మనుషుడు ఎన్నడూ దేవుడు కాడు. ఏ మనుషుడు దేవుడు కాడు. దేవుడు సృష్టిని చేసిన వాడు, దేవుడు మనిషిని పుట్టించిన వాడు. నిన్ను పుట్టించిన వాడు దేవుడని, ఈ సృష్టిని చేసిన వాడు దేవుడని ఆ మనస్సు నీకు కలిగితే నువ్వు దేవుని ఎదిగే మనస్సు నీకుందని అర్థం. మందిరానికి రండి, మందిరానికి రండి. వస్తే వస్తే 33వ అధ్యాయం, 33వ అధ్యాయం 8వ వచనం చదువుదాం ఇప్పుడు. 8వ వచనం, 33:8.
మోషే ఆ గుడారం
మోషే ఆ గుడారమునకు వెళ్ళినప్పుడు అసలు ఆ మందిరం వాళ్ళ మధ్య ఉండగా ఎంత గౌరవం ఉందో చూడండి.
ప్రజలందరూ లేచి.
మోషే లేచి గుడారం దగ్గరికి వస్తున్నప్పుడు ప్రజలందరూ లేచి నిలబడుతున్నారంట. అర్థమైంది మీకు? మందిరము పాళెములో ఉన్నప్పుడు ఆ మందిరం గౌరవింపదగింది. ఒక భక్తుడు ఇలా అన్నాడు, ఇది దీవెన ప్రాంగణం, ఇది ఆశీర్వాద కేంద్రం. ఇది వారు ఎంత